హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ ఆరవ సర్గము. దశరథుని పాలనలో అయోధ్యానగర వైభవం. దశరథ మహారాజు వేదార్థములను బాగుగా ఎరిగినవాడు. ధనదానాదులచే శూరులను పండితులను ఆదరించి తన వశమునందు శ్రేష్టమైన ఆ అయోధ్య నగరమునందు జనులు సుఖశాంతులతో సంతోషంగా జీవించుచుండిరి. వారు ధర్మాత్ములు, అనేక శాస్త్రములను అధ్యయనము చేసినవారు, తాము కష్టపడి సంపాదించిన ధనముతోనే తృప్తి చెందిడివారు, లోభగుణం లేనివారు, సత్యమును పలికెడివారు. ఆ మహానగరమునందలి గృహస్థులలో ఏ ఒక్కడునూ సంపన్నుడు కానివాడు గాని, గోవులు అశ్వములు ధనధాన్య సం సమృద్ధియు లేనివారు కానీ లేరు. వారందరూ తమ సంపదలను ధర్మకార్యములను ధర్మబద్ధంగా అర్ధ కామ పురుషార్థములను సాధించుకునుటకు వినియోగించెడివారు. ఆ పురమునందలి జనులలో విద్యాహీనుడు కాని నాస్తికుడు కాని ఎంతగా వెతికినను కనబడరు. అయోధ్యయందలి స్త్రీ పురుషులు ధర్మ ప్రవర్తనచే శ్రేష్ఠులు, ఇంద్రియ నిగ్రహములు గలవారు, సత్వ స్వభావం కలవారు, సదాచార సంపన్నులు, మహర్షులు వలె నిర్మల హృదయులు. ఆ అయోధ్యలో చెవులకు ఆభరణములు లేనివారు కాని, శిరస్నానములు తలపాగా మొదలగు వానిని ధరించని వారు కానీ లేరు. తన సంపదకు తగినట్టుగా భోగములను అనుభవింపనివాడు లేడు. అభ్యంగ స్నానములను చేయనివాడు లేడు. చందనాది తిలకములను అద్దుకొనని వారు లేరు. నుదుట తిలకమును గాని కస్తూరిని గాని బొట్టుగా ధరింపనివాడు లేడు. ఆ అయోధ్యయందలి ఆకలితో అలమటించువారు లేరు. అందరును తనివి తీరా భుజించువారే, అతిథి అభ్యాగతులను ఆదరించెడివారే, అర్హులకు దానములను చేయువారే, బాహుభూషణములు కంఠాభరణములు కంకణములు ఉంగరములు ధరించెడివారే. అందరియు అంతఃకరణ శుద్ధి శుద్ధులే. ఆ అయోధ్య నగరమునందు అగ్ని కార్యములను చేయని వారు కాని, సోమయాగములను ఆచరింపని వారు కాని, విద్యలను అరకొరగా నేర్పినవారు కాని, చాలియు చాలని సంపద గలవారు కాని లేరు. దొంగలు కాని వర్ణశంకరులు కాని అచ్చట లేనే లేరు. అయోధ్యయందలి బ్రాహ్మణులు సర్వదా విద్యుక్తములైన స్వకర్మలయందు నిరతులు, ఇంద్రియములను జయించిన వారు, దానశీలురు, జపము వేదాధ్యయమును చేసేటి స్వభావం కలవారు, దానములను స్వీకరించుటయందు విముక్తులు. దశరథుని పరిపాలనా కాలంనందు జానపదుల్లో నాస్తికులు కాని, అసత్యవాదులు కాని, శాస్త్రములను అభ్యసింపని వారు కాని, అసూయాపరులు కాని, ఇహపర సాధనయందు ఆ ఆసక్తిగా గాని అజ్ఞానులు కాని లేరు. ఆ నగరమున వేదాంగములు తెలియని వారు కాని, వ్రతములను ఆచరింపని వారు కాని, వేల కొలది ద్రవ్యమును దానము చెయ్యని వారు కాని, దీనుడు కాని, వ్యక్తుల చిత్తుడు కాని, రోగపీడితుడు కాని లేడు. అచ్చట స్త్రీ పురుషులలో కాంతిరహితులు కాని, సౌందర్యహీనులు కాని, రాజభక్తి లేనివారు కాని మచ్చుకునైనా కనబడరు. ఆ నగరమునందలి బ్రాహ్మణులు మొదలగు నాలుగు వర్ణముల వారు దేవతలను అతిథులను పూజించుచుండెడు వారు, చేసిన మేలును మరువని వారు, ప్రీతితో దానమును చేసేటివారు. బ్రాహ్మణులు పాండిత్యమునందును శాస్త్రవాదనములయందును శూరులు, పరాక్రమవంతులు. ఇతరులు తమ తమ రంగములలో వీరులు శూరులు.
ఆ మహానగరమునందలి జనులు ఎల్లరును ధర్మమును ఆచరించువారు, మార్గమును వీడని వారు. అందువలన వారి దీర్ఘాయుష్మంతులు, భార్యాపుత్రులు పౌత్రాదులతో కూడియుండెడివారు. క్షత్రియులు బ్రాహ్మణుల ఎడ గౌరవము కలిగి రాజ్యపాలన చేయుచుండెడివారు. వైశ్యులు క్షత్రియుల ఆజ్ఞలను పాటించెడివారు. శూద్రులు తమ తమ ధర్మములను ఆచరించుచు ఈ మూడు వర్ణముల వారిని సేవించుచుండెడివారు. ఇక్ష్వాకు వంశుడైన దశరథ మహారాజు ఆ అయోధ్య నగరమును పూర్వము ప్రతిభామూర్తియు మానవేంద్రుడు అయిన మనువు వలె చక్కగా రక్షించుచుండెను. అచ్చట యోధులు పరాక్రమమును అగ్ని వంటి వారు, కుటిలత్వము లేనివారు, పరాభవమును ఏమాత్రము సహింపని వారు, శస్త్రాస్త్రాది యుద్ధ విద్యలయందు ఆరితేరిన వారు. అట్టి యోధులచే నిండి ఆ నగరము సింహములచే గుహవలె దుర్భేద్యమై ఉండెను. కాంబోజ దేశపు జాతి గుర్రములతోడను, బాహ్లీక దేశమునకు చెందిన ఉత్తమాశ్వములతోడను, వనాయు రాజ్యమును బుట్టిన మేలుజాతి హయములతోడను, సింధు దేశమును జన్మించిన శ్రేష్టములైన గుర్రములతోడను, ఉచ్చైశ్రవము వంటి ఉత్తమోత్తమ హయములతోడను ఆ పురము విరసిల్లుచుండెను. వింధ్యా పర్వతమును బుట్టిన మదపుటేనుగులతోడను, హిమవన్ నగమున జన్మించిన మహాగజములతోడను బాగుగా బలిసి మిక్కిలి మదించి పర్వతముల వలెనున్న మాతంగములతోడను, ఐరావత వంశమును జన్మించినట్టి పుండరీకమను పేరుగల మహాపద్మజాతికి చెందిన వరుణ దిగ్గజమైన అంజనజాతికి చెందినవి, దక్షిణ దిగ్గజమైన వామన జాతిలో ఉద్భవించినవి అగు భద్రగజములతోడను ఆ పురము నిండియున్నది. భద్రజాతి గజములతోడను, మంద్రజాతి ఏనుగులతోడను, మృగజాతి వారములతోడను, అట్లే భద్ర మంద్ర, భద్రమృగ, మృగమంద్ర అను రెండేసి జాతుల సాంకర్యము గల ఏనుగులతోడను, భద్రమంద్ర మృగ అను మూడేసి జాతుల సంకర గజములతోడను, ఎల్లప్పుడూ మదించియుండే పర్వత సమానములైన ఏనుగులతోడను ఆ అయోధ్య విలసిల్లుచుండెను. ఆ నగరము వెలుపలి కూడా రెండు యోజనముల మేరకు వ్యాపించియుండెను. సార్థక నామధేయము గల ఆ అయోధ్యను దశరథ మహారాజు పరిపాలించెను. రాజశిరోమణియు మహా తేజస్శాలియు అయిన ఆ దశరథ మహారాజు చంద్రుడు నక్షత్రముల వలె శత్రువులను తేజోవిహీనులను గావించుచు పరిపాలించుచుండెను. ఆ నగరము పేరుకు తగినట్లుగా దృఢమైన గడియలు గల కవాటములతోడను చిత్రములైన గృహములతోడను శోభిల్లుచుండెను. వేల కొలది పురజనులతో కలకల్లాడుచు శుభప్రదమైన ఆ పురిని ఇంద్ర సమానుడైన ఆ దశరథ మహారాజు పరిపాలించుచుండెను. ఇత్యాది.